Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో అసలు భారత రాజ్యాంగం నడుస్తుందా, లేదు ప్రజలందరూ అనుకుంటున్నట్లు ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నట్టు రాజారెడ్డి రాజ్యాంగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయిస్తున్నారా? అంటే అమలు చేసేది ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అని చెప్పుకోవచ్చు. నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి వ్యాఖ్య నేను చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు చాలా ఒక గొప్ప పేరున్నటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఈరోజు మరి ఎందుకు ఇంతలా దిగజారిపోవాల్సి వస్తుంది వ్యవస్థ అనేది అర్థం కానటువంటి పరిస్థితి. అంటే పాలకుడే అలా ఉన్నాడా, పాలకుడిని బట్టి ఇలా ఉన్నారా వీళ్ళందరూ కూడా అని చెప్పుకోక తప్పదేమో. ఇందుకే హైకోర్టు కూడా పోలీసులకు సంబంధించి చాలా ఘాటు వ్యాఖ్య చేసింది. ఇదేం కొత్త కాదు. గతంలో జస్టిస్ రాకేష్ కుమార్ గారు రిటైర్ అవ్వడానికి ముందు అమరావతి కేసులు లేదంటే హెబియస్ కార్పస్ పిటిషన్స్ ఇవన్నీ కూడా ఉన్నప్పుడు ఆయనే అన్నారు, కాకిస్టోక్రసీ కాకిస్టోక్రసీ అని చెప్పి పదాన్ని ఆయన కోర్టులో ఆయన వాడటం జరిగింది. ఏమనుకుంటున్నారు అసలు, ఏం చేద్దాం అనుకుంటున్నారు వ్యవస్థని అని చెప్పి కూడా ప్రశ్నించారు. డీజీపీని పిలిపించి బోన్లో నిలబెట్టి దయచేసి ఈ సెక్షన్కి ఏంటి మీనింగ్ అనేది చెప్పగలుగుతారా, అంటే సెక్షన్ ఏమవుతుందో చెప్పగలుగుతారా అని చదివించింది అక్కడ. సో ఇవన్నీ అవమానాల కిందే భావించాలా ఇంకేమన్నారు? సో అనేక సంఘటనల్లో కూడా పట్టుబడడం జరిగింది. నిన్న మొన్న కూడా చూసాం, పోలీసులు సిఐడి వాళ్ళ పేరు చెప్పి దొంగ సిఐడి లాగా కిడ్నాపులు చేసేటువంటి వ్యవహారం, అలాగే ఏఆర్ కానిస్టేబుల్స్ లేదంటే హెడ్ కానిస్టేబుల్స్ గంజాయి అమ్ముతూ ఇలాంటివి కోకొల్లలుగా జరుగుతూ వస్తున్నాయి. అలాగే అబ్దుల్ సలాం కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకోవడానికి రైలు కింద పడి కారణం కూడా ఒక పోలీస్ అధికారి అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలి. అలాంటిది లేకుండా కోర్టు వారి చేత ఈ రోజు కూడా మొట్టిగా వేయించుకొచ్చారు. ఎలా అంటే అరెస్ట్ చేస్తారని ఒక ఎంపీ ఎమ్మెల్యేలే భయపడుతుంటే అసలు సామాన్యుల పరిస్థితి ఏంటి అని హైకోర్టు ప్రశ్నించింది. yeluri sambasiva rao గారికి సంబంధించినటువంటి కేసులో పోలీసులు నమోదు చేసిన కేసులో 41A section అనేది ఉంది. 41A నోటీసులు ఇచ్చి దాని మీద ఆయన వివరణ అనేది పూర్తిగా తీసుకొని ఆ తర్వాత ముందు ప్రొసీడ్ అవ్వాలి తప్పితే ఇష్టం వచ్చినట్టు 41A లేకుండా ఏవో చెప్పకుండా ఎలా వెళ్ళి అరెస్ట్ చేయగలుగుతారు మీరు అని చెప్పి వ్యాఖ్యలు చేసింది. సో 7 ఏళ్లలోపు జైలు శిక్షకు వీలున్నటువంటి కేసుల్లో సెక్షన్ 41A notice ఇవ్వాలి. అలా వివరణ తీసుకోకుండా ఎలా మీరు అరెస్ట్కి ప్రయత్నిస్తారు? అలా చేస్తే బాధ్యులు పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంబంధిత పోలీస్ అధికారి అరెస్ట్కి ఆదేశాలు ఇస్తాం. ఎవరో ఒక ఉన్నతాధికారిపై చర్యలకు ఆదేశిస్తే తప్ప పరిస్థితి చక్కబడేట్లు లేదు. ఒక ఉన్నతాధికారిని దీని మీద అరెస్ట్ ఆదేశాలు ఇస్తాము, అరెస్ట్ చేస్తే తప్ప ఈ పరిస్థితి మారేలా కనిపించట్లేదు అని కోర్టు వారు అన్నారంటే ఎవరని మనం అనుకోవచ్చు ఆ ఉన్నతాధికారి అంటే?
పోలీసు ఉన్నతాధికారి, మొత్తం పోలీసు బాస్ ఎవరు? డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ప్రస్తుతానికి రేపు ఎవరన్నా మారితే మారచ్చు. ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేస్తే తప్ప పోలీసులందరూ మళ్ళీ నార్మల్గా అవ్వరా? ఆయన అరెస్ట్ చేయాల్సిందేనా? ఎందుకంటే డీజీపీ గారి ఆదేశాల మేరకే మేము పనిచేస్తున్నాం పోలీసులు అనుకుంటే కనుక, గతంలో గౌతమ్ సవాంగ్ గారు చంద్రబాబు నాయుడు గారి మీద జరిగిన దాడికి సంబంధించి అది భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి అన్నారు. అమరావతి పర్యటనకు వెళ్తున్నప్పుడు చెప్పులు, రాళ్ళు, కర్రలు ఆయన బస్సు మీద విసురుతుంటే అది వారి యొక్క నిరసన, వారి భావ ప్రకటన స్వేచ్ఛను ఆ విధంగా వెళ్ళజెప్పడం జరిగింది అన్నటువంటి వ్యాఖ్య ఏం చేశారంటే, వాళ్ళు అలాగే చేస్తారు, మీ ఇష్టం వచ్చింది మీరు చేయండి అన్నట్టుగా వదలడం జరిగింది. సో ఇప్పుడు ఈ డీజీపీ గారు కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు కూడా అదే ఏమైనా చెప్పారా? మరి ఆన్ రికార్డ్ అయితే ఎక్కడ ఎప్పుడు లేదు మనకి, ప్రెస్ మీట్లో కావచ్చు, వేరే చోట్ల కావచ్చు, ఎప్పుడు అటువంటి వ్యాఖ్యలు ఆయన ఏం చేయలేదు, పూర్తిగా ఆఫ్లైన్ లోనే ఉంటారు. మరి ఇప్పుడు ఎవరి ఆదేశాల మేరకు ఈ 41A నోటీసులు ఇవ్వకుండా ఏలూరి సాంబశివరావు గారిని అరెస్ట్ చేయడానికి ఉద్యుక్తులైపోయారు పోలీసులు? దాని మీద ఆయన కోర్టులో కేసు వేసి వీళ్ళు అరెస్ట్ చేస్తారంటున్నారు, ఏంటి పరిస్థితి అంటే ఎందుకు అంత సీరియస్ గా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది కోర్టు? అంటే అవుట్ ఆఫ్ లా వెళ్తున్నారనే కదా, రూల్ ఆఫ్ లా అనేది లేకుండా మా ఇష్టం వచ్చింది మేము చేసుకుంటాం అన్నట్టుగానే ఉన్నారని మీనింగ్ కదా. మరి పోలీసులు ఇలా ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? రోడ్డు మీద వెళ్తున్నా కావాలని చెప్పి రారా అని చెప్పి తీసుకెళ్ళిపోతే అసలు ఏ కారణం లేకుండా, ఎందుకంటే ఆ కేసులు కూడా చాలా ఉన్నాయి, అసలు ఏ సంబంధం లేనటువంటి వాళ్ళని కూడా కొన్ని కేసుల్లో కావాలని ఇరికించేటువంటి ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. వాళ్ళ కేసులు టార్గెట్ గురించో ఇంకో దాని గురించో మనకు తెలియదు కానీ జరుగుతున్నటువంటి ఉన్నాయి. అక్రమ కేసులు అయితే చాలా మంది మీద పెడుతున్నారు, అమాయకుల మీద పెడుతున్నారు, ఎవరో ఒకరిని బలిపశువు చేయాలన్నటువంటి దాంతో. సో ఒక ఎమ్మెల్యేకి ఎంపీకి రక్షణ అనేది లేకపోతే, ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు కూడా నన్ను పోలీసులు అరెస్ట్ చేయడానికి ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇలా కార్యకలాపాలు స్టార్ట్ చేశారు ఆల్రెడీ ప్రభుత్వం అండతోటి, ప్రభుత్వం యొక్క ఒత్తిడితోటి. ముఖ్యమంత్రి స్పెషల్ కేర్ తీసుకొని మరి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు, రాజు నరసాపురంలో అడుగు పెట్టాడంటే ఇమీడియట్ గా అరెస్ట్ చేయాల్సిందే అని గతంలో ఆయన కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది. సో ఆయనకి రిలాక్సేషన్ అయితే దక్కింది, ఎటువంటి అరెస్టులు చేయడానికి వీల్లేదు, 41A notice ఇవ్వడం మాత్రమే అని చెప్పి. సో ఒక ఎంపీకే అలా ఉంటే ఇక ఎమ్మెల్యే ఆయనకే ఇలా ఉంటే నా పరిస్థితి మీ పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించండి. సో పోలీసులు కూడా ఆలోచించాలి, మీరు చేసేది కరెక్టా కాదా అన్నటువంటి విషయంలో మీ మనస్సాక్షిని ఒకసారి ప్రశ్నించుకోవాలి. ప్రభుత్వానికి పనిచేస్తున్నారు అంటే ప్రజలు సొమ్మును, ప్రజలు పన్నులుగా కడుతున్నటువంటి సొమ్ముని జీతంగా తీసుకుంటూ ప్రజల రక్షణ కోసం, ప్రజల కోసమే పనిచేస్తున్నారు అనేది పోలీసులు గుర్తుపెట్టుకోవాలి. 5 ఏళ్ళ నుండి పోతారు సార్ వాళ్ళు రాజకీయ నాయకులు పదవిలోకి వచ్చి, కానీ మీరు సర్వీస్ ఉన్నంతకాలం మాతోటే ఉండాలి, పబ్లిక్ తోటి, పబ్లిక్ మీతోటే ఉండాలి. ఈ కామన్ పాయింట్ ఎందుకు మర్చిపోతున్నారు? మర్చిపోయి ఇలాంటి పనులు చేసుకుని కోర్టులో ఇలాంటి చివాట్లు తినాల్సి వస్తుంది. సో దయచేసి అట్లీస్ట్ ఇక్కడి నుంచి అయినా సరే మళ్ళీ పోలీస్ శాఖకి పూర్వవైభవం రావాలని కోరుకుందాం. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.